నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir. Sir, అంటే ఇతర దేశాల్లోని, విదేశాల్లోని ఎక్కువగా భారతీయులు ఉన్నారు అనేది ఒక వార్త కంటిన్యూస్ గా కలవరపెడుతూ ఉంది భారతీయులందరినీ కూడా. సో ముఖ్యంగా కెనడాలో తీసుకుంటే దాదాపుగా నలభై మందికి పైగా మృతి చెందారు అనే వార్త ఒకటి వైరల్ అవుతుంది. సో ఏంటి సార్, అంటే అంతమంది మృతి కారణాలు ఏంటి? ఎందుకు భారతీయులను అట్లా టార్గెట్ చేస్తూ ఉన్నారు? రీజన్ ఏమనుకో?
యా, ఈ మధ్య ప్రపంచవ్యాప్తంగా కూడా ఇండియన్స్ని ఆయా దేశాల్లో ఆ, కొట్టడం కావచ్చు, చేయడం కావచ్చు, ఆ, వాళ్ళ ఇండ్ల తగ తగలబెట్టడం కావచ్చు, ఇలాగా చేస్తున్నారు.
ఉమ్.
ఆ, ఇది ట్రంప్ వచ్చినాక కొంత పెరిగినట్టుగా మనకు కనబడుతుంది.
ఉమ్.
ఎందుకంటే యాంటీ ఇమ్మిగ్రేషన్ సెంటిమెంట్ అనేది ప్రపంచవ్యాప్తంగా పెరిగింది. ఆస్ట్రేలియాలో గొడవలు జరుగుతున్నాయి, ఐర్లాండ్లో జరిగాయి, ఇంగ్లాండ్లో చాలా చోట్ల జరుగుతున్నాయి. ఇప్పుడు కెనడాలో ఆ, నిన్న ఒక జరిగింది స్టూడెంట్ది.
ఉమ్.
అంతకుముందు ఒక వారం ముందు ఇంకొక అమ్మాయి, ఆ, ముప్పై రెండేళ్ల అమ్మాయిని, ఆ, అంతకుముందు పంతొమ్మిదేళ్ల గురిస్మార్ కౌర్ అనే ఒక ఆమె, ఇలాగా మొత్తంగా నలభై ఒక్క మంది ఆ, హత్య గురయ్యారు అక్కడ ఇండియన్స్ వరుసగా.
అవును. వరుసగా. ఓకే.
సో అంటే ఈ ఈ ఇయర్లో నలభై ఒక్క మంది కెనడాలో ఇండియన్స్ హత్య అయ్యారు.
ఉమ్.
సో ముందుగా ఆ, ఈ రెండు సంఘటనలు చెప్పుకొని, ఆ, రెండు మూడు సంఘటనలు చెప్పుకొని దాని తర్వాత కాంటెక్స్ట్ ఏంటి, అసలు ఎందుకు కెనడాలో ఇలా జరుగుతున్నాయి, ఇండియన్స్ మీద హేట్ క్రైమ్స్ అంటారు వీటిని, హేట్ క్రైమ్స్ అనేవి ఎందుకు పెరుగుతున్నాయి అన్నది మనం ఆ, చూద్దాం.
ఉమ్. ఉమ్.
ముందుగా ఏంటంటే టొరంటోలో ఒక యూనివర్సిటీ ఉంది, దాని పేరు స్కార్బరో యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీలో నిన్న శివాంక్ అవస్థి అని ఇరవై ఏళ్ళ అబ్బాయి, మెడికల్ స్టూడెంట్, ఆ అబ్బాయిని ఆ, కొంతమంది దుండగులు వచ్చి కాల్ చేసి వెళ్ళిపోయారు.
ఉమ్.
గన్తో ఫైర్ చేసి షూట్ చేసి వెళ్ళిపోయారు.
ఓకే.
ఆ, దాంతో అక్కడ ఆ, యూనివర్సిటీ ఆ బ్లాక్ అంతా కూడా క్లోజ్ చేసేసారు. ఆ, ఉద్రిక్త వాతావరణం జరిగింది. అది ఎవరు అనేది ఇప్పటి వరకు తేలలేదన్నమాట.
తెలియదు.
దీన్ని హైలాండ్ క్రీక్ ట్రైల్ అంటారు. ఆ హైలాండ్ క్రీక్ ట్రైల్ దగ్గర టొరంటోలో యూనివర్సిటీ ఉందన్నమాట. సో దానికి ముందే డిసెంబర్ పద్నాలుగున ఇంకొక హత్య జరిగింది. హిమాన్సీ ఖురానా ఆమె పేరు, ముప్పై ఏళ్ళు, ఆమె డిజిటల్ క్రియేటర్ అనమాట.
ఓకే.
ఆమెను కూడా ఆ, ఆ- ఆమెనైతే అబ్దుల్ గఫూర్ అని ఇండియానే అనేది అక్కడ పోలీసుల ఆరోపణ.
ఉమ్.
ఎందుకంటే కొంతకాలం వీళ్ళిద్దరు కలిసి ఉన్నారు, తర్వాత గొడవలు వచ్చాయి. ఆ నేపథ్యంలో ఇతనే పోలీసులు ఆరోపిస్తున్నారు. అయితే ఇంతవరకు అబ్దుల్ గఫూర్ని అయితే పట్టుకోలేదు. అట్లాగే పంతొమ్మిదేళ్ల గురుసిమ్రాన్ కౌర్ అని వాల్మార్ట్ ఎంప్లాయీ, ఆమె కూడా మిస్టీరియస్గా డెడ్ బాడీ దొరికింది. ఎవరు ఏంటనేది ఇప్పటివరకు తేలలేదు. మరోవైపు ఇంకొక సంఘటన వైరల్ అవుతుంది. అదేంటంటే నలభై నాలుగేళ్ల ప్రశాంత్ శ్రీకుమార్ అనే అతను హార్ట్ అటాక్ వస్తే అతన్ని భార్య వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ గ్రే నన్స్ కమ్యూనిటీ హాస్పిటల్ అంటారు ఎడ్మాంటన్లో.
ఉమ్.
తీసుకెళ్తే ఎనిమిది గంటల పాటు మినిమం వైద్యం కూడా వాళ్ళకి అందించలేదు.
ఓకే.
వెయిట్ చేయించి వెయిట్ చేయించి అతను చనిపోయాడు.
వాంటెడ్గా.
వాంటెడ్గా. అంటే ఇలాగా ఇండియన్స్ మీద రకరకాల పద్ధతిలో ఇండైరెక్ట్గా ఇలా వివక్ష చూపించడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మనకి ఇండియన్స్ ఏంటంటే కెనడాలో అతిపెద్ద ఇమిగ్రేషన్ గ్రూప్ అని చెప్పచ్చు. పదమూడు లక్షల మంది భారతీయులు కెనడాలో ఉన్నారు. సో పైగా వీళ్ళు చాలామంది సిక్కులు ఎక్కువ ఉంటారు. దాదాపు నాకు తెలిసి ఆరేడు లక్షల మంది సిక్కులే ఉండొచ్చు.
ఓకే.
సో ఈ సిక్స్ అక్కడ very dominant community, very tight knit community కూడా. సో ఇక్కడ ఏమవుతుందంటే సిక్కులు ఖలిస్తానీ ఉద్యమం అనేది కెనడా కేంద్రంగా జరుగుతుంది. ఖలిస్తానీ ఉద్యమం అంటే సపరేట్గా సిక్కులకి ఒక దేశం కావాలని ఎప్పటి నుంచో సెవెంటీస్ నుంచి జరుగుతుంది. అప్పుడు ఇందిరాగాంధీ స్ట్రిక్ట్గా డీల్ చేసింది. దాని తర్వాత ఆమె బింద్రన్వాలే అని అక్కడ సిక్కు నాయకుడు, ఖలిస్తానీ ఉద్యమ నాయకుడిని చంపించింది. దాంతో సిక్కులు పగబట్టి ఇందిరాగాంధీని చంపారు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో. గోల్డెన్ టెంపుల్ మీద ఇందిరాగాంధీ మిలిటరీ యాక్షన్కి ఇచ్చేసింది. దాని ఫలితంగా ఇందిరాగాంధీ బాడీ గార్డ్సే సిక్స్ చంపారు.
చంపేశారు.
ఆ తర్వాత సిక్కుల్ని ఊచకోత కోసింది కాంగ్రెస్ పార్టీ. దాదాపు నాలుగు వేల నుంచి ఎనిమిది వేల మంది, కరెక్ట్గా లెక్కలు లేవు కానీ దాదాపు ఆరేడు వేల మంది అయితే ఖచ్చితంగా ఊచకోతకి సిక్కులు గురయ్యారు ఢిల్లీలో. అప్పుడు కూడా ఒక ఫేమస్ కొటేషన్ కూడా చెప్తారు. రాజీవ్ గాంధీని అడిగి ఎవరో జర్నలిస్ట్ అడిగితే ఒక మహావృక్షం కూలిపోయినప్పుడు భూమి దద్దరిల్లడం సహజమే అని చెప్పాడని, అంటే ఇందిరాగాంధీ వీళ్ళు కరెక్టే అన్నట్టుగా ఆయన చెప్పాడనేది చాలామంది బయోగ్రఫీల్లో కూడా రాశారు.
అవును.
సో దీనివల్ల ఏమవుతుందంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న సిక్కుల్లో ఒక అభద్రత భావం కానీ ఇండియన్ దీని మీద వ్యతిరేకత కానీ రావడం జరిగింది. దీని కేంద్రంగా సిక్కులు అక్కడ ఎక్కువ ఉన్నారు కాబట్టి అక్కడ ఖలిస్తానీ ఉద్యమం అనేది బలంగా ఉంది. దీన్ని మోడీ ప్రభుత్వం సహించకుండా గట్టిగా సిక్కు ఈ ఖలిస్తానీ ఉద్యమ నాయకుల్ని చంపడం కానీ లేకపోతే అరెస్టులు చేయడం కానీ జరుగుతుంది. వీళ్ళ మీదకి హిందూ గ్యాంగుల్ని, లారెన్స్ బిష్నోయ్ లాంటి గ్యాంగులను కూడా ప్రయోగిస్తుంది మన భారత ప్రభుత్వం. సో ఈ నేపథ్యంలో ఏమవుతుందంటే అక్కడ ఇండియన్స్ మీద వ్యతిరేకత అనేది కెనడాలో కూడా బలంగా పెరిగింది. ముఖ్యంగా ఏంటంటే జస్టిన్ ట్రూడో ఇంతకుముందు కెనడా ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడులో హర్దీప్ సింగ్ సద్ నిజ్జర్ అనే ఒక సిక్కు నాయకుడిని ఎవరో చంపారు. అది ఇండియన్సే చంపారు, రా ఏజెన్సీ చంపారు. రీసెర్చ్ అండ్ అనాలసిస్ వింగ్ అంటారు మన ఫారెన్ స్పై ఏజెన్సీ చంపారనేది ట్రూడో ఆరోపించారు.
ఓకే. అవును.
అప్పుడు మన ఇండియన్ డిప్లొమేట్స్ని కెనడాలో ఆరు మందిని బహిష్కరించారు. దానికి ప్రతీకారంగా మోడీ ప్రభుత్వం ఇండియాలో ఉండే కెనడా డిప్లొమేట్స్ని వీళ్ళు బహిష్కరించారు. కొద్ది రోజులు వీసాలు ఇష్యూ ఇవన్నీ కూడా ఆగిపోయినాయి కెనడాకి మనకి. ఆ తర్వాత ప్రభుత్వం మారింది అక్కడ, ఇప్పుడు సత్సంబంధాలు అయితే ఉన్నాయి. కానీ కెనడాలో ఏమవుతుందంటే ఈ యాంటీ ఇండియనే కాకుండా యాంటీ ఏషియన్ సెంటిమెంట్ అనేది బలంగా పెరుగుతుంది అక్కడ. మనకు కానీ చూస్తే రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు ఈ ఐదేళ్లలో నూట డెబ్బై రెండు మంది ఇండియన్ స్టూడెంట్స్ని కెనడాలో ఇది మొత్తంగా వరల్డ్లో ఆరు వందల ముప్పై మూడు మందిని ఇండియన్స్ని ఈ ఐదేళ్లలో చంపితే ఒక కెనడాలోనే నూట డెబ్బై రెండు మందిని. ఇది పెరుగుతూ ఉందన్నమాట. మనకి ఫర్ ఎగ్జాంపుల్ కెనడాలో ఉండే స్టాటిస్టిక్స్ కెనడా అనే ఒక సంస్థ ఉంది. ఆ స్టాటిస్టిక్స్ కెనడా అనే సంస్థ చెప్పిన లెక్కల ప్రకారం పంతొమ్మిది ఇరవై రెండు వేల ఇరవైలో పదహారు వందల పంతొమ్మిది మంది ఏషియన్స్, వీళ్ళు not only Indians, Asians, South Asians అంటారు వీటిని. సౌత్ ఏషియన్స్ పదహారు వందల పంతొమ్మిది మంది చంపితే ఇరవై నాలుగుకి వచ్చేసరికి రెండు వేల మూడు వందల డెబ్బై ఏడు మంది హత్య.
ఓకే.
అంటే నలభై ఏడు పర్సెంట్ క్రైమ్ పెరిగిందనమాట సౌత్ ఏషియన్స్ మీద. ఇది చాలా అందులో ప్రధానంగా ఇండియన్సే ఉంటారు, ఎందుకంటే పదమూడు లక్షల మంది అక్కడ ఇండియన్స్ ఉన్నారు కాబట్టి. సో ఇది ఆందోళనకరంగా ఉంది. ఇండియా కూడా గట్టిగా ఖండిస్తుంది. వాళ్ళకి అక్కడ ఇండియన్ కాన్సులేట్ జనరల్ కూడా ఈ నిన్న స్టూడెంట్ శివాంక్ అవస్థి ఆ విషయంలో కూడా ఎంటర్ అయ్యి ఫ్యామిలీకి అండగా నిలబడుతున్నారు. కానీ ఒక రక్షణ లేని ఇదైతే కనబడుతుంది.
అవును.
ఈ మధ్య కెనడాలో కూడా ఎంప్లాయ్మెంట్ కూడా కష్టంగా మారిపోయింది ఇండియన్స్కి. చాలామంది అక్కడ ఉండలేని పరిస్థితి కూడా వస్తుంది. మరోవైపు సిక్కుల మీద కూడా అక్కడ విమర్శలు ఉన్నాయి. వీళ్ళు కూడా అక్కడ క్రైమ్ని పెంచి పోషిస్తున్నారు, చాలామంది వైలెంట్గా ఉంటున్నారు వీళ్ళు కూడా అని.
పెంచుతున్నారు,
అంటే ఇండియన్స్ కూడా ఏంటంటే విదేశాల్లో ఉన్నప్పుడు వాళ్ళ కల్చర్లో మింగిలవ్వకుండా వీళ్ళ కల్చర్ని అక్కడ ప్రిడామినెంట్గా ప్రొజెక్ట్ చేయడం.
ప్రొజెక్ట్ చేయాలంటారు.
ఆ మధ్య కూడా వినాయక నిమజ్జనం సందర్భంగా కూడా నేను ఒక వీడియో చూస్తే అది హైదరాబాద్లో ఏమో అనుకున్నా, అంత హడావిడి ఉంది.
అవును.
అది ఎక్కడంటే ఇంగ్లాండ్లో.
ఓకే.
సో అంటే విదేశాల్లో కూడా మన వాళ్ళు పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టడం, మన ఫెస్టివల్స్ని బీభత్సంగా చేయడం, ఆ తర్వాత నగలు అవి ధరించి ఫిల్తీ రిచ్నెస్ని అక్కడ ప్రదర్శించడం, ఇలాగ ఏమవుతుందంటే ఇదొక కారణం.
అవును.
కల్చరల్ కల్చరల్ డామినేషన్ అనేది ఒక కారణం అయితే, ఎకనామిక్ డామినేషన్ అంటే వాళ్ళ వాళ్ళకి హౌసింగ్ కాస్ట్ పెరిగిపోతుంది మన వాళ్ళ వల్ల.
రెచ్చగొట్టే ధోరణి ఒకటి. అవును. అవును.
ఆ తర్వాత వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ లేవు. మన వాళ్ళు కొన్ని దేశాల్లో ఒక్కొక్కరు ఇద్దరు రెండు మూడు ఉద్యోగాలు చేయడం, దాంతోపాటు వేరే వ్యాపారాలు చేయడం, ఇలాగా ఏమవుతుందంటే థ్రెట్గా ఫీల్ అవుతున్నారు.
అవును. అవును.
మనకి ఇక్కడ ఎట్లాగైతే ఆంధ్ర పెట్టుబడిదారులు తెలంగాణ వాళ్ళు ఫీల్ అవుతారో, అట్లాగే మొన్న మన మార్వాడీల పట్ల ఎట్లా థ్రెట్గా ఫీల్ అవుతున్నారు, అట్లా అక్కడ కూడా విదేశాల్లో కూడా ఇండియన్స్ పట్ల అలా థ్రెట్గా ఫీల్ అవుతుంది.
ఉందో ఇక్కడ రాష్ట్రంలోనే అట్లా ఉంది, దేశంలోనే ఇంకా.
ఇది పెరిగి పెరిగి క్రైమ్కి దారితీస్తూ ఉంది.
దారి తీసి.
అందుకని ఇండియన్స్ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈ మధ్య కాలంలో బాగా పెరుగుతున్నాయి. అందుకని విదేశాలకు వెళ్ళే వాళ్ళు కూడా ఇవన్నీ ఆలోచించుకొని వెళ్ళాల్సిన అవసరం.